Welcome to top double double nine news.
దేశంలో రెండు చీలికలుగా విడిపోయిన ఫెడరేషన్లకు సంబంధించి హెచ్ఎఫ్ఐకి న్యాయస్థానం అనుకూలంగా తీర్పు వస్తోందని, ఇందుకోసం రాష్ట్ర హ్యాండ్ బాల్ అసోసియేషన్ ఎన్నికల ఏకగ్రీవానికి సిద్ధం కావాలని ఆంధ్రప్రదేశ్ హ్యాండ్బాల్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి శ్రీనివాసులు పిలుపునిచ్చారు. ఆదివారం నగరంలోని గాయత్రిలో ఉన్న రాగమయూరి కాన్ఫరెన్స్ హాల్లో ఏర్పాటు చేసిన జనరల్ బాడీ మీటింగ్లో ఆయన ఈ విషయాన్ని వెల్లడించారు. రాష్ట్ర స్పోర్ట్స్ అథారిటీతో రెన్యువల్ చేయించుకోవాలంటే కోర్టు తీర్పు ఆధారంగా మినిస్ట్రీ ఇచ్చిన అనుమతితో మనకు గుర్తింపు వస్తోందని ఆయన గుర్తు చేశారు. దేశంలో కొనసాగుతున్న హ్యాండ్ బాల్ అసోసియేషన్ ఇండియా అనే దానికి గుర్తింపు లేదని స్పష్టం చేసిందని ఆయన అన్నారు. రెండు వేల ఇరవై ఒకటి నుంచి క్రమం తప్పకుండా రాష్ట్ర, జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొంటున్న క్రీడాకారులకు న్యాయం జరుగుతోందని ఆయన వెల్లడించారు. హ్యాండ్బాల్ అసోసియేషన్కు రెబల్గా సాగుతున్న అసోసియేషన్ రద్దు చేసినట్లు కోర్టు తీర్పునిచ్చిందన్నారు. Handball federation of India H F I ఆధ్వర్యంలో అనుబంధంగా ఉన్నారు. అలాగే వివిధ జిల్లాల నుంచి అధ్యక్ష కార్యదర్శులు పాల్గొని క్రీడాకారుల అభివృద్ధికి కృషి చేస్తామని పన్నెండు జిల్లాల ప్రతినిధులు హామీ ఇచ్చారు.
కాకపోతే హెచ్ఎఫ్ఐ వచ్చిన తర్వాత వేరే శక్తుల వర్గాలు దీంట్లోకి రావడానికి కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి.
ఈ కార్యక్రమంలో కార్యదర్శి శ్రీనివాసులు, రామాంజనేయులు, అనంతపురం జిల్లా నుండి యాసిన్ మాలిక్ తదితరులు పాల్గొన్నారు.
ఆ ప్రయత్నాలు జరగకూడదంటే మనం మీరందరూ గట్టిగా ఉండాలి. ఆ, అందుకోసమే ఈ తీర్మానాన్ని మనం చేసి ఫెడరేషన్ పంపుతున్నాం. అట్లనే స్పోర్ట్స్ అథారిటీ పంపుతాం, ఒలింపిక్ అసోసియేషన్ పంపుతాం. జ- జరగబోయే దాన్ని
సార్, ఇక మీదట జరగబోయే టోర్నమెంట్.